టమాటా పచ్చడి అండి. పది కేజీల టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడవాలి. తుడిచాక వాటిని ముక్కలుగా కోసి ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని మధ్యలో ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ పది కేజీల టమాటాలకి హాఫ్ కేజీ ఉప్పు వేసుకొని మళ్ళీ అందులో చింతపండు హాఫ్ కేజీ, పావు కేజీ ఎల్లిపాయ ముద్ద వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే కారం కలుపుకోవాలి. హాఫ్ కేజీ కారం పట్టిందండి మాకు. కారం కలుపుకొని తర్వాత ఇది పక్కన పెట్టుకొని పక్కన స్టవ్ పెట్టి కళాయి పెట్టుకొని పోపు పెట్టుకోవాలండి. పోపు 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 దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం వేగాక నూనె పోసుకోవాలి. ఒక కేజీ నూనె తీసుకుంటున్నామండి. కేజీ ఆయిల్ తీసుకోవాలి. తర్వాత వేడయ్యాక ఇవి ఎల్లిపాయలు వేసుకోవాలండి. వంద గ్రాములు ఎల్లిపాయలు వేస్తున్నాను. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి.
ఎండుమిరపకాయలు వేద్దామండి. ఫస్ట్లో వేస్తే మాడతాయని ఇప్పుడు వేస్తున్నాం. వెల్లుల్లి పేస్ట్ అండి, పావు కేజీ ఏమో అందులో కలిపాము టమాటో రసంలో, పావు కేజీ ఏమో టమాటా చట్నీలో కలిపాము, పావు కేజీ ఏమో పేస్ట్ ఆయిల్లో కలుపుతున్నామండి. పోపు అయిపోయిందండి. ఆరాక దించి పక్కన పెట్టుకొని ఆరినాక గోరువెచ్చగా ఉండంగానే టమాటా పేస్ట్లో కలుపుకోవాలి. ఇప్పుడు చల్లార్చిన టమాటా పేస్ట్లో అండి యాభై గ్రాముల మెంతిపిండి, వంద గ్రాముల ఆవపిండి, వంద గ్రాములు జీలకర్ర పిండి అండి. జీలకర్ర పొడి పట్టుకోవాలి, వేయించుకొని కలియబెట్టాలి. బాగా కలపాలండి. చల్లారిన నూనెను కూడా ఇప్పుడు కలుపుకోవాలండి.
గుమగుమలాడే టమాటా చట్నీ రెడీ అయిందండి. సబ్స్క్రైబ్ చేయండి ఎన్పి ఛానల్, లైక్ కొట్టండి. Thank you very much అండి. Keep watching.